tenali Bose రోడ్లోని టౌన్ చర్చి శతాబ్ది ఉత్సవాలు రెండో రోజు కూడా ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. రెండో రోజు కూడా వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు ప్రార్థనలో పాల్గొన్నారు. ఎంతో ప్రత్యేకత కలిగిన టౌన్ చర్చి శతవార్షిక మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. రెండో రోజు శుక్రవారం కూడా చర్చిలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. భారతదేశంలోని మరే చర్చికి లేని ప్రత్యేకత ఇక్కడ క్రీస్తు దేవాలయానికి ఉందని దైవజ్ఞులు తెలిపారు. మహిమ కలిగిన దేవాలయం అయినందునే పలు మతాలు, కులాలకు చెందిన భక్తులు ఈ ఆరాధనలో పాల్గొంటున్నారని, ఇంతటి విశిష్టమైన దేవాలయ శతవార్షికోత్సవాల్లో వివిధ ప్రాంతాల నుండి కూడా భక్తులు ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్నారని దైవజ్ఞులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ దేవరపల్లి యేసురత్నం, పాస్టర్లు యామర్తి లెనిన్ బాబు, దగ్గుమల్లి సాల్మన్ రాజు, మత్త్య విజయభాస్కర్, ప్రకాష్ బాబు, హడ్హ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మరి స్టార్ట్ చేయబడిన దేవాలయం మేము 100 ఇయర్స్ చేస్తామని చెప్పాం. ఆ దినాన 100 ఇయర్స్ నేనే జరిపిస్తానని ఆ దినాన వాగ్దానం చేశాను. ఈ దినాన అది నెరవేరింది. అనగా నెరవేరిందంటే ప్రార్థన, మెయిన్ ప్రార్థన. నాకు తలంపు వచ్చింది. పెద్దలు పాస్టర్ గారు, తర్వాత కొంతమంది పెద్దలు అన్నారు, అయ్యా ప్రార్థన సెలవు పెట్టండి. ప్రార్థన సెలవు పెట్టాం. ఇది వాతావరణం దేవుడు స్వాధీనం చేసుకున్నాడు. నిన్న మధ్యాహ్న కాల సమయంలో చూస్తే మబ్బులు పట్టినాయి. నాకు భయం వేసింది, ఏంటి ప్రభా మబ్బులు పట్టినాయి అంటే, మళ్ళా సాయంత్రానికి అలా అన్నీ పోయినాయి, మళ్ళీ వర్షం లేకుండా. మెయిన్లీ మరి పాస్టర్ గారుగా ఒక వంతు అయితే, మరి పాస్టర్ గారు ముగ్గురు కూడా చాలా చక్కగా కార్యక్రమం చేస్తున్నారు.